ఈరోజు సొద్ద బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా విలేజ్లో ఎక్కువగా చేసుకుంటారు. నాకు విలేజ్కి వచ్చాక ఎలా చేయాలో నేర్చుకున్నా, మీకు కూడా ఒకసారి చూపిస్తాను. నేను 3 కప్పులు సొద్దపిండిని తీసుకున్నాను. మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటారో ఆ క్వాంటిటీని బట్టి మీరు చేసుకోవచ్చు. నేనైతే 3 కప్పులు తీసుకున్నా. పావు కిలో బెల్లం తీసుకున్నాను. ఇది పాకం పట్టాల్సిన అవసరం లేదు. వాటర్ పోసుకుందాం. బెల్లం కరగడం కోసం ఒకటే, పాకం అవసరం లేదు దీనికి. ఇది కరిగితే చాలు, మనము పిండిలో పోసుకొని కలుపుకోవాలి. అంతవరకు యాలక్కాయలు దంచుకుందాం. ఈ నాలుగు కూడా వేసుకుందాం. కొబ్బరి చిప్ప తురుముకున్నాము. కొబ్బరి ముక్కలు ముక్కలు కట్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను ఈసారి తురిమినాను. ఇది పిండిలో వేసుకుందాం. ఇది సజ్జ పిండి, సొద్దలతో చేసిన పిండి. ఇది సజ్జ పిండి. మేము సొద్దలతో చేసిన పిండి అంటాం, కొందరు సజ్జలు అంటారు. దంచిన యాలక్కాయ పొడి ఎప్పటికప్పుడు దంచుకుంటాను. కొందరు మిక్సీ చేసి పెడతారు, కానీ ఏమో నేను దంచి పెట్టుకుంటా అప్పటికప్పుడు ఫ్రెష్గా. దంచి వేస్తే స్మెల్ బాగుంటుంది, అందుకని అలా చేస్తా. కరిగింది, ఇంకా కొంచెం కొంచెం కరిగితే అయిపోతుంది. ఇది పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేద్దాం స్టవ్. ఇప్పుడు ఇది బెల్లం పాకం పోసుకుందాము. కొంచెం కొంచెం చూసుకొని జోరు కాకుండా గోధుమ పిండిలాగా తడుపుకోవాలి. మళ్ళీ చూసుకొని పాకం పోసుకుందాము. ఇప్పుడైతే కొంచెం వేసాను, కలపని కాలుతుంది. ఎంత బాగా కలిపి బాగా పిసికి గ్రేవీ అదేంటి మెత్తగా ఎంత గట్టిగా పిసికితే అంత బాగా వస్తాయి అన్నమాట బూరెలు. పాకం సరిపోలే, మళ్ళీ వేస్తాను. బెల్లము తీయగా అయితేనేమో వాటర్ కొంచెం వేడి వాటర్ వేసుకోవచ్చు. మనకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటేనేమో ఉట్టి పాకమే వేసుకొని కలుపుకోవచ్చు. అది మీ ఇష్టం అండి.
బాగా గట్టిగా జిగురు జిగురు వచ్చేలాగా బాగా గట్టిగా పిసకాలి. ఎంత జిగురు వచ్చేలా ఇది ఇది పిండి అదే బాగా మెత్తగా పిసుకుతారో అప్పుడు అది సొద్దబూర అనేది విరగకుండా వస్తుంది. ఇలా వచ్చింది కదా, బాగా ప్రెస్ చేసి బలమంతా పెట్టి ప్రెస్ చేసి పిసికే కొద్దీ ఇలా అవుతుంది. కొందరు ఏం చేస్తారంటే అలా చేయని వాళ్ళు రోలు ఉంటుంది కదండి, దాంట్లో వేసి దంచుకుంటారు. మనకు అలా లేదు కాబట్టి ఇప్పుడు నేను చేతితోనే చేస్తున్నా. కానీ రోట్లో వేసి దంచితే ఇంకా బాగా వస్తాయి. అంటే ఇట్లా ఉండకట్టేమైనా ఉండాలి ఇట్లా. ఇది సద్దబూరల పిండి రెడీ. స్మెల్ సూపర్ వస్తుందండి, యాలక్కాయలు బెల్లము సద్దపిండిలో కలిపేసరికి. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసుకుందాం. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుందాం బాగా, ఇంకా టేస్ట్ ఉంటుంది. కొని ఆయిల్ వేసుకుందాం. చాలు. ఇంకా ఆయిల్ చేతికి అనుకొని చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ఇవి చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకుంటే తొందరగా ఏగుతాయి, కాలుతాయి నూనెలో. ఈ మీడియం సైజ్ చేస్తున్నా నేను, మీ ఇష్టం, మీరు ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇట్లా మెత్తగా స్మూత్గా అయ్యే వరకు బాగా ఒత్తి పిసకాలండి, మీ బలమంతా పెట్టి. ఫస్ట్ ఒక 3 చేసి వేస్తాను. పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టి పంపించచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, పాడైపోవు. ఇట్లా చిన్న చిన్న మీడియం సైజు చేస్తున్నా. కొందరు ఇంకా చాలా పెద్దగా ప్రెస్ చేసి దాంట్లో పెట్టి ఒత్తుతారు, కానీ అంత టేస్ట్ ఉండవు. మరి పలుచగా ఉండకూడదు, మరి లావు ఉండకూడదు, మీడియం సైజు ఉండాలి. ఓకేనా?
చిన్నగా వద్దని కాస్త మీడియం సైజు ప్రెస్ చేస్తున్నా, కొంచెం మీడియం సైజ్ చేస్తున్నా, మరి చిన్నగా ఉన్నాయని. ఈ సైజ్ అయితే బాగుంటుంది. మీరు చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన సైజ్ చేసుకోండి. ఎక్కువ తొందర మాడిపోతాయి, మాడిపోకుండా కొంచెం తక్కువ సిమ్మి మీద పెట్టుకొని కాల్చుకుంటే బాగుంటాయి. మంట మటు పెద్దగా పెట్టకండి, ఎంత పెద్దగా పెడితే అంత తొందరగా మాడిపోతాయి అన్నమాట. తీసేద్దాం. అచ్చం సొద్దపిండితో వద్దనుకున్న వాళ్ళు దీంట్లో కొంచెం గోధుమ పిండి కలుపుకోవచ్చు. గోధుమ పిండి కలపడం వల్ల బాగా ఉబ్బుతాయి. నేను ఓన్లీ సొద్ద పిండితోనే చేస్తున్నా. ఆ టేస్ట్ వేరుంటుంది, ఈ టేస్ట్ వేరుంటుంది. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు.
ఈ సొద్ద బూరెలు టేస్ట్ బాగుంటాయండి. చిన్నపిల్లలకి మంచి బలం అంటారు. విలేజ్లలో బాగా చేసి పెడుతుంటారు. నేను ఎప్పుడూ తక్కువ చేస్తా, ఎక్కువ చెయ్యను. కానీ మీకోసం ఇప్పుడు చేసి చూపిస్తున్నా.
వేడి వేడి సద్ద బూరెలు రెడీ.